ఇప్పుడు అక్షరం రాద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు 10B తోటి రాస్తున్నాను. సెంటర్లో ఒక టిక్ పెట్టుకోవాలి, దీనికి దీనికి సెంటర్లో ఒక టిక్ పెట్టుకోవాలి. ఈ లైన్ ఏదైతే ఉందో దానికి రౌండ్ తీసుకోవాలి. ముందుగా మనం అక్షరాలు ఎక్కడ మొదలెడుతున్నామో అవి గమనించాలి ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడ మొదలెడితే రౌండ్లు రావు. మొదటిసారి ఈ పక్క రాయాలి. ఏ లైన్ అయినా ఇప్పుడు ఈ లైన్ ఉందనుకోండి, ఈ లైన్లో ఈ వైపు రాయాలి, తర్వాత ఈ వైపు రాయాలి. అలాగే ఈ లైన్ ఉందనుకో, ఈ వైపు రాయాలి, తర్వాత ఈ వైపు రాయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మళ్ళీ ఈ లైన్కి వచ్చాం కదా, ఇప్పుడు ఇది పట్టుకోవాలి. ఇప్పుడు ఇది సెంటర్ అయినప్పుడు ఇక్కడ దాకా రావచ్చు, కానీ అంటుకోకుండా మనం కిందకే చూడండి ఫ్రెండ్స్. ఈ గోడ ఏదైతే ఉందో, ఈ భాగం ఏదైతే ఉందో ఇది కొద్దిగా తగ్గించుకోవడం మంచిది. ఇప్పుడు ఈ లైన్ రాస్తున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం మార్కు పెట్టుకుని సగం వరకు తదుపరి ఇక్కడ నుంచి రాయాలి. ఈ జా కదా, ఇది జా కదా, ఈ లైన్కి ఎండ్ చేయాలి జా. ఇక్కడ రౌండ్ రావాలి. ఈ రౌండ్ ఈ లైన్ ఉంది కదా, లోపల రౌండ్ కూడా ఈ లైన్లోనే పూర్తి చేయాలి. ఇప్పుడు జా కదా, కొంతమంది ఈ లైను బేస్ చేసుకుని రాస్తారు. నేను కూడా అదే లైన్ బేస్ చేసుకుని రాస్తున్నాను. ఈ సగం ఏదైతే ఉందో సెంటర్ పాయింట్ ఈ ఒత్తు సగంకి ఎండ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ తీయాలి. జస్ట్ ఈ లైన్కి అంటుకోకుండా ఈ లైన్కి ఈ లైన్ గ్యాప్ వచ్చేలా చూసి కొంచెం ఎంతగా ఈ తర్వాత రౌండ్ తిప్పాలి. ఇప్పుడు ఆకారం రాస్తున్నాను.
జా కదా, ఆకారం రాస్తున్నాను. అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ లైన్ కూడా అంటుకోవచ్చు ఇది, ఎందుకంటే పైన ఉంది కదా ఈ ఒత్తు, ఈ లైన్కి అంటుకుని రౌండ్ తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్ చేద్దాం. అర్థమైంది ఫ్రెండ్స్. లైన్లు మాత్రం తప్పుకోకుండా, లైన్లు విడిచిపెట్టకుండా అక్షరాన్ని మనం కంప్లీట్ చేయగలగాలి. రఫ్గా ముందు గీసుకుని తదుపరి ఫైనల్గా మీకు రౌండ్ ఎక్కడైతే అనిపిస్తుందో అక్కడ ఫైనల్ గీత గీయాలి. ఈ విధంగా మనము అందరూ ముందు ఆర్టిస్టులేం కాదు, ఇలా రఫ్గా గీసుకుని అది తర్వాత బాగా వచ్చింది అనుకుంటే ఫైనల్గా మనం ఈ విధంగా గీసుకోగలిగితే చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఆర్టిస్టులు రఫ్గా గీసేసుకుంటారు ముందు, గీసేసుకుని తదుపరి ఏది రౌండ్ అనిపిస్తే అక్కడే ఫైనల్ లైన్ ఇస్తాడు, ఏది రౌండ్ అనిపిస్తే అక్కడే ఫైనల్ లైన్ ఇస్తాడు. నేను ఇదంతా గీసేసాను, ఇది నేను ఫైనల్ చేసుకోలేను, ఎందుకంటే నాకు అనిపిస్తుంది అనమాట ఇక్కడ గీస్తేనే రౌండ్ బాగుంటుంది అని మనకు ఫైనల్గా కనిపిస్తుంది. మొట్టమొదటే ఈ థిక్గా గీసే లైన్ ఏదైతే ఉందో దాంతో థిక్ చేసుకుంటూ వస్తే తప్పు వచ్చేస్తుంది. రఫ్గా చేసుకోవాలి మనం. చూసారా ఫ్రెండ్స్, జాతీయ ధైర్యంగా రాయొచ్చు. ఇప్పుడు ఈ రఫ్ చేసింది, రఫ్గా రాసుకున్నది చెరిపేస్తే చాలా నీట్గా ఉంటుంది, అంతే కదా ఫ్రెండ్స్. కనుక మీరు కూడా ఏదైనా అక్షరాలు కంపోజ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా కూర్చుని ఇంట్రెస్ట్గా ముందు రఫ్గా రాసుకుని ఆ తరువాత రబ్బర్ తోటి చెరిపితే, ఫైనల్ చేసిన తర్వాత రబ్బర్తో చెరిపితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఒక్కొక్క బోర్డుకి ఒక్కొక్క మెలకువ మనం తెలుసుకోగలం. మీకు లెర్నింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇది ఈ వీడియో బాగా ఉపయోగకరంగా ఉంటుంది. స్కూల్ పిల్లలకి, లేకపోతే స్కూలు స్టూడెంట్స్కి, అక్షరాలు రాయాలి అనుకున్న పిల్లలకి రికార్డుల మీద హెడ్డింగ్లు పెట్టడానికి ఈ అక్షరాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరే ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా మీరే రాసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, బాగా వచ్చిందా? అలాగా మనం రాసుకోగలిగితే మీకన్నా పెద్ద ఆర్టిస్టులు ఎవరు ఉండరు. ఇప్పుడు తీ రాద్దాం. ఇక్కడ లైను ఉంది అనుకోవాలి, పైన కూడా లైను ఉంది అనుకోవాలి, కింద కూడా లైను ఉంది అనుకోవాలి. ఇప్పుడు ఈ లైన్కి ఈ లైన్కి మధ్యలో మొదలు పెడదాం తీ. ఈ లైన్కి ఈ లైన్కి మధ్యలో, అదే ఈ లైన్కి ఈ లైన్ మధ్యలో ఇప్పుడు సున్నా చుట్టుకుందాం. ఈ లైన్కి ఈ లైన్కి మధ్యలో దీన్ని ఎండ్ చేద్దాం. ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అది సెంటర్ పాయింట్ పెట్టుకుని దీన్ని కొద్దిగా తగ్గించి ఈ అక్షరం రాద్దాం. ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్కి 0 బేస్ చేసుకుందాం, లోపల 0. అలాగే ఈ లైన్కి కూడా 0 బేస్ చేసుకుని ఈ లైను ఈ సెంటర్లో ఎండ్ చేద్దాం.
చూసారు. అయితే టీ కాబట్టి ఈ లైన్ ఇక్కడ ఉంటుంది, ఈ లైన్ ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు మనం తీ రాస్తున్నాం కదా. ఇప్పుడు లైన్ ప్రకారం తీ కుదరదు, ఎందుకంటే చూసారు ఫ్రెండ్స్, రఫ్గా మనం ముందు రాసుకుంటే ఆ తదుపరి ఫైనల్ లైనింగ్ కట్టుకుంటే సరిపోతుంది, చాలా అందంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రారంభంలో మనకి కొంచెం ఓపికతో రాయాలి మనం. చూసారు ఫ్రెండ్స్, ఏదైనా ఇంట్రెస్ట్గా మీరు ఈరోజు ఈ జాతీయ అనే అక్షరాలు నేను రాయాలి అని వీడియో దగ్గర పెట్టుకుని మీరు పిన్ టు పిన్ నేను చేసినట్టుగా మీరు కూడా చేయగలిగితే ఒక్క 10 బోర్డులు మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ విధంగా మీరు చాలా పెద్ద ఆర్టిస్టులు అయిపోతారు. లెటరింగ్ ఆర్టిస్టు లెటరింగ్ ఆర్టిస్టులు తక్కువ ఉంటారు ఫ్రెండ్స్. ఈ లెటరింగ్ ఆర్టిస్టులు తక్కువ ఉండటం వల్ల వీళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్లెక్సీలు వచ్చాక చాలా కొంచెం ఆర్టిస్టులని పట్టించుకుంటలేదు. కానీ ఈ ఎలక్షన్లు వచ్చినా లేకపోతే సినిమాలు రిలీజ్ అయినా ఆర్టిస్టులకి మంచి డిమాండ్ ఉండేది ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను కటౌట్ సెక్షన్లో చేసినప్పుడు చాలా డిమాండ్ ఉండేది. లెటరింగ్ ఆర్టిస్టులని చాలా గౌరవిస్తారు. అప్పుడు బస్సుల మీద వాల్ పోస్టులు, మరి వాల్ బోర్డులు, సైన్ బోర్డులు, హోర్డింగ్స్ ఇవన్నీ మంచి బిజీగా ఉండేవాళ్ళు. ఈ ఫ్లెక్సీలు వచ్చిన తర్వాత ఈ ఆర్టిస్టులకి కొంచెం ఇబ్బంది అయింది. చూసారా ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా పిన్ టు పిన్ మీరు ఫైనల్ చేసుకుని ముందు రఫ్గా రాసుకుని ఆ తదుపరి ఫైనల్ లైన్ ఇచ్చుకుని ఈ డస్ట్ అది రఫ్గా రాసింది ఏదైతే ఉందో అది చెరిపేసుకుంటే ఈ బోర్డు చాలా నీట్గా అక్షరాలు కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం ఏదైనా ఇంట్రెస్ట్గా రాసుకుంటే, ప్రాక్టీస్ చేస్తే ప్రతిదీ బాగానే ఉంటుంది. ప్రతి బోర్డు కూడా నీట్గా చేయాలి. డబ్బులు తక్కువ ఇచ్చారని, లేకపోతే సమయం లేదని, ఒకవేళ సమయం లేకపోతే ఆ రోజుకి మానేసి మళ్ళీ నెక్స్ట్ డే ఆ బోర్డు పట్టుకోవాలి తప్ప చిరాగ్గా ఉన్నప్పుడు రాస్తే బోర్డు నాశనం అవ్వడమే కాకుండా అది ఆ బోర్డు పోయేదాకా కూడా మీ మనసు పీకుతూ ఉంటుంది. అయ్యో ఆ రోజు కొంచెం లేట్ అయినా చేయవలసింది, ఆ రోజు తేల్చేసాను అని. ఎక్కడైతే తప్పు రాశారో మీకు తెలిసిపోద్ది కాబట్టి, ఎక్కడైతే వంపు ఉందో మీకు తెలిసిపోద్ది కాబట్టి మీరు చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, మనసులో వేదన వస్తుంది ఆ బోర్డు చూసినప్పుడల్లా. అనుభవంతో చెప్తున్నాను కనుక పిన్ టు పిన్ను మీరు ప్రతిదీ కూడా ఏముంది, ఇప్పుడు ఈ లైనింగ్ ఫైనల్ లైనింగ్ కట్టిన తర్వాత దీని మీద జాగ్రత్తగా పెయింట్ బ్రష్ తోటి ఎక్కించారనుకో చాలా నీట్గా వచ్చేది, చాలా నీట్గా వచ్చేస్తుంది. మీరు ఇంకా మీరే ఆశ్చర్యపోతారనమాట, ఇంత అందంగా నేను రాశానా అని. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు యా రాద్దాం. ఈ లైన్లు మాత్రం మర్చిపోకూడదు, ఈ లైన్లు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. దీన్ని సెంటర్ చేసి దీనికి దీనికి అంటే ఈ అక్షరాల మీద ఒక పావు వంతు ఈ అక్షరం ఉంటుంది కాబట్టి, యా అనే అక్షరం ఉంటుంది కాబట్టి దీనికి సెంటర్ చేసుకుని ఈ ముందుగా రౌండ్ చుట్టుకుందాం.
ఇది రఫ్గా తీసుకోవాలి, ముందు రఫ్గానే రాసుకోవాలి. 10B pencil ఇది. రఫ్గా రాసుకునేటప్పుడు ఒకలాగా రాస్తుంది ఇది, అంటే పై పైన తేల్చేస్తాం కదా, లైట్గా ఉన్నట్టు ఉంటుంది. లైట్గా ఉన్నది ఏదైతే ఉందో అది చెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అనిసిపెట్టి రాసేస్తే చెరిపేటప్పుడు చిరాగ్గా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు ఏది రాసినా మీరు రాసిందే నిజం, ఎదటోడికి రాదు కాబట్టి. ఇప్పుడు ఇది పక్కకి వెళ్ళింది, ఇలాగ వెళ్ళింది ఏంటి అని అనుకోవచ్చు మీరు, కానీ రౌండ్ కోసం పక్కకి వెళ్ళినా మీరు మాత్రం రౌండ్ మాత్రం పోగొట్టుకోకూడదు. ఇక్కడికి అయిపోయింది కదా అని మనం చిన్నగా కుదించేయకూడదు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా ఒకవేళ art అంటే ఇష్టమైన బిడ్డలు ఉంటారు ఎవరన్నా. లెటరింగ్ art అంటే కొంచెం కష్టతరమైన, ఇది నేర్చుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. అర్థమైంది కదా? ఈ యా కోసమే ఈ బోర్డు రాస్తూ ఉన్నాను. అంటే ఈ అక్షరాల కొలత వేరు, ఈ అక్షరం కొలత వేరు, అందుకే ఇప్పుడు ఫైనల్ చేస్తున్నాను. మీరు తప్పకుండా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ప్రాక్టీస్ చేస్తే ప్రతిదీ మీకు ఈజీ అయిపోద్ది. ఒక రోజున పరిపూర్ణతలోనికి వస్తారనమాట, అంటే పరిపూర్ణంగా నేర్చుకున్న వారుగా ఉంటారు. నేను మొదట్లో అసలు నాకు ఏమీ వచ్చేది కాదు. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పక్క వాళ్ళు బోర్డు, వాల్ బోర్డులు రాస్తాకు వచ్చేవారు మా ఊరు ఆర్టిస్టులు, చందన బ్రదర్సు, బొమ్మన బ్రదర్సు. ఈ విధంగా రాస్తున్నప్పుడు ఆ గోడ దగ్గరికి వెళ్ళి నిలబడేవాడిని, ఎలా రాస్తున్నారా ఏటా అని. ఇంటికి వచ్చి ఆ లైన్ కొలతలు ఏం వాళ్ళు చెప్పినవి కాదు, వాళ్ళు మొట్టమొదటి మొదలుపెట్టిన కాడి నుంచి బ్యాక్గ్రౌండ్ వేసిన కాడి నుంచి నేను వాళ్ళకంటే ముందు ఒక గంట ముందు వెళ్ళి కూర్చుండేవాడిని. కూర్చొని వాళ్ళు వచ్చి ఎలా మొదలెడుతున్నారా అని చూసేవాడిని.
చూసి ఇంటికొచ్చి అదే రకంగా మొదలుపెట్టి ప్రాక్టీస్ చేసేవాడిని. పేపర్ మీద చేసేవాడిని. తర్వాత శాంపుల్ డబ్బాలు కొనుక్కొని బ్రష్తో ట్రై చేసేవాడిని. నేను రాసిన దానికే మళ్ళీ పెయింట్ ఎక్కించేవాడిని జాయిగా స్లోగా. అప్పుడు అంటే art అంటే అంత ఇంట్రెస్ట్గా ఉండేది. అప్పుడు ఎంత మోజుగా ఉండేదంటే art అంటే నెంబర్ ప్లేట్ల మీద కూడా పెయింట్ తోటి రాసేవారు. పెయింట్ నెంబర్ వేసిన తర్వాత పక్క సైడు మహేష్ బాబు బొమ్మలు, బాలకృష్ణ బొమ్మలు అవి వేసేవారు. ఆ టైం అనమాట. అలాగా నేర్చుకున్నాం. ఇప్పుడు యూట్యూబ్లు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత చాలా ఈజీ అయింది నేర్చుకోవడం. మీకు చాలా ఈజీగా ఈ మెథడ్స్ నాకు తెలిసినవి చెప్తున్నాను కాబట్టి మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఉండి ఒక్కొక్క అరగంట లేకపోతే 10 నిమిషాలు, ఈ వీడియో ఎంతసేపు ఉందో అంతసేపు ఒక 10 నిమిషాలు మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ధైర్యంగా మీరు రాయొచ్చు. ఎవరైనా బోర్డు ఏమో వేస్తున్నా. బాగుందా ఫ్రెండ్స్? ఈ విధంగా గ్యాప్లు, అలాగే రౌండ్, అలాగే రఫ్గా రాసుకుని ముందు, తర్వాత ఫైనల్ చేసుకుని ఆ తర్వాత పెయింట్ ఎక్కించుకుంటే, అంటే ఫస్ట్లో పెయింట్ ఎక్కించుకుంటే క్రమేపీ క్రమేపీ ఇంకా రఫ్గా రాయకుండా పెయింట్ తోటే డైరెక్ట్గా బ్రష్తో రాసేయచ్చు. అంటే మీ చెయ్యి అలాగా అలవాటు అయిపోద్ది అనమాట. కనుక డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా నేను మీకు నాకు తెలిసి నేను చెప్తున్నాను కాబట్టి మీరు ఇంకా ఇతరులకు కూడా తెలియచేయండి. మీరు నేర్చుకున్నది ఇతరులు కూడా నేర్చుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు దీని మీద జాగ్రత్తగా పెయింట్ బ్రష్ తోటి లైన్ తప్పకుండా మనం పెయింట్ ఎక్కిస్తే ఎంత బాగుంటుంది. కనుక ఆ విధంగా మీరు ట్రై చేయాలి. ట్రై చేయకపోతే చూస్తే దీనివల్ల ఉపయోగకరంగా ఉండదు. చూసి విడిచిపెట్టడం కాదు, కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ట్రై చేస్తే పేపర్ మీదైనా రోజుకి బాగా మీరే సొంతంగా రాయగలరు.